హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇవాళ మీకు ఈ విధంగా ఒత్తినైతే చేసి చూపిస్తానండి. ఇది ఎర్ర తామర పువ్వొత్తి, ఎర్ర కలువ పువ్వొత్తి. అది ఎరుపు తెలుపులో రంగులో ఉంటుంది కదండి కలువ పువ్వు. అలా ఆ విధంగా మీకు చేసి చూపిస్తాను. ఇది శ్రావణ మంగళవారాల్లో మనం వెలిగించుకునే ఒత్తండి. మొన్న కాటన్తో తడిపాను కదా, దాంతోపాటు ఇంకొంచెం కాటన్ తడిపి ఈ విధంగా నేను ఒత్తులనైతే రెడీ చేసుకుని ఉంచుకున్నానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. పాలతో తడుపుకుంటూ ఇలాగే చివరిని సన్నగా ఇలా పెట్టుకోవాలండి. ఈ విధంగా అన్ని ఒత్తులు చేసుకోవాలి. చూసారా, కాటన్ ఉంది కదా, ఈ కాటన్ని ఈ విధంగా మనం ఈ చివర ఇలా పెట్టుకుని జాగ్రత్తగా ఈ చివర మనం ఒత్తిని ఇలా పెట్టుకోవాలి. ఇది కొంచెం అంటలేదండి, కలరు అనేది ఆరబెట్టినప్పుడు కొంచెం తేడా వచ్చింది, అయినా పర్లేదు బాగానే వస్తుంది. ఈ విధంగా ఈ చివర మనం పాలతో అద్దుకుంటూ కొంచెం పత్తి పెట్టుకొని ఈ విధంగా ఒత్తినైతే చేసుకొని రెడీ చేసుకోవాలి. అట్లా అన్నీ నేను రెడీ చేసుకున్నానండి ముప్పై మూడు ఒత్తులు. చూసారు కదా, ఇట్లా అనమాట. రౌండ్గా తీసుకుంటూ షేప్ రానిస్తే చాలండి. ఇంకొంచెం పైన పత్తి పెట్టుకుంటే మనకి బాగా ఒత్తి అనేది వస్తుందండి. ఇలా పెట్టుకున్నాక ఇలా వరుస పెట్టుకుని ఇవన్నీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిపైన మనం ఈ ఈ ఒత్తుల్ని చేసుకుంటాం కదండి. నేను చూపించాను మీకు ఏకుల ఒత్తి. ఆ ఏకు ఒత్తితో ఈ విధంగా నేను బారుగా సన్నగా చేసుకుని ఉంచుకున్నానండి. దీన్ని మనం వీటి మీద పెట్టుకుని రౌండ్ షేప్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మనం అన్ని రౌండ్గా చుట్టుకుని ఉంచుకోవాలండి. తర్వాత
Two, three, four, Five, six, seven, eight, nine, ten.
దీనిపైన ఈ విధంగా అయితే ఒక్కొక్క ఒత్తిని
One,
ఒక ఒత్తిని ఇలా రెండు కళ్ళు వచ్చేలాగా ఈ విధంగా ఇట్లా పెట్టుకోవాలండి. అట్లా ఇది వీటిని ఇప్పుడు దారంతో మనం ముడి వేసుకుందాం ఆ విధంగా అన్నమాట.
four, five, six,
చూసారు కదా ఫ్రెండ్స్,
eight, nine, ten. Now,
ఈ విధంగా మనం పెట్టుకుంటూ ఒత్తుల్ని రెడీ చేసుకుని ముప్పై మూడు ఒత్తులు, ఈ యొక్క ముప్పై మూడు ఒత్తులు, అలాగే మధ్యలో పెట్టే ఒక అదే ఈ యొక్క పదహారు, ఈ యొక్క పదహారు, ముప్పై రెండు ముప్పై రెండు అవుతాయండి. మొత్తం ముప్పై మూడు ఒత్తులు. మళ్ళీ ఈ యొక్క ముప్పై మూడు ఒత్తులు ఇలా పెట్టుకోవాలి ఈ విధంగా.
Inhale, left leg forty-five degrees up. One,
దీన్ని కూడా ఇదే విధంగా మనం ఇంకొక ఈ యొక్క నాలుగు అట్లా ఈ నాలుగు అంటే రెండు కళ్ళు నాలుగు నాలుగు చుట్టూ ఒకటి
nine, ten.
ఐదును ఒకటి ఆరు అట్లా ఆరు పదహారు రండి లెక్కేసుకోండి.
Three,
ఈ విధంగా ఒక ఒత్తిని పెట్టుకుని మనం దారం కట్టుకుందాం.
five, six, seven, eight, nine,
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
four, five,
మనం దారం కట్టుకుంటేనే ఆగుతుందండి ఒత్తి అనేది. చుట్టూ పెట్టాము, అలాగే మధ్యలో కూడా పెట్టాం కదా. ఇదొక తామర పువ్వు ఒత్తి అన్నమాట.
Inhale, three, one, forty-five degrees up.
ఇట్లా ఒత్తి లేకపోయినా బాగానే ఉంది కదండి. ఈ విధంగానే మనం పెట్టేసుకుందాం అంతే.
Two, three, four, five, six, eight, nine, ten.
ఇలాగే బాగా కనిపిస్తుంది.
Right leg to ninety degrees up. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Forty-five, down your right leg to forty-five. One, Two, three, four, five,
ఈ విధంగా అలా ఐదు చొప్పున ఒక ఐదు, మళ్ళీ పైన ఒక ఇంకొక ఇంకొక ఐదు, అట్లా మూడు స్టెప్పుల్లో మనం పెట్టుకుందామండి.
eight,
ఒత్తిని చూపిస్తాను మీకు నేను. ఈ విధంగా కట్టేసి మళ్ళీ ఎలా ఒత్తిని అయితే రెడీ చేద్దామో అది చూద్దాము. మన శ్రావణ మంగళవారంలో గౌరీదేవికి ఈ విధంగా వెలిగించుకోవచ్చు అనమాట. శ్రావణ మంగళవారాల్లో ఎర్ర తామర పువ్వు ఒత్తిని ఈ విధంగా రెడీ చేసుకుని నోములు ఉన్న వాళ్ళు చేసుకుంటారు కదండి శ్రావణ మంగళవారాలు. ఈ విధంగా ఒత్తిని రెడీ చేసుకొని వెలిగించుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
eight, nine, ten. Slowly
ఈ విధంగా వచ్చింది కదండి ఒత్తి.
Three, four, five, six, seven, eight, nine, ten. Relax your legs.
అలా అన్నిటినీ కూడా ఇదే విధంగా నేను కట్టేసి చూపిస్తానండి మీకు.
Okay. Now slowly slightly both legs to ninety degrees. Then hold. If your
చూసారు కదండి, ఈ విధంగా మనం ఇవొకారు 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 మొత్తం పద్దెనిమిది ఈ విధంగా కట్టేసుకుని ఒత్తిని రెడీ చేసుకుందామండి. ఇలాగా మొత్తం అంతా ముడేసేసుకుందాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే నారాయణి నమోస్తుతే. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పుష్పబాణచాపం మణిమాదిభిరావృతాం మయూఖయహమిత్యేవ విభావయే భవానీం.
ఈ విధంగా మనం అన్నీ మూడు కూడా కట్టుకున్నాం కదండి. ఇప్పుడు సూదిలో దారం ఎక్కించుకొని ఒకదానిపై ఒకటి ఈ విధంగా పెట్టుకుందాము. ఈ విధంగా మనం దారం కట్టుకుందామండి. పైకి అడుగున ఈ విధంగా దారం కట్టుకుంటే మనకి ఒత్తిడి అనేవి నిలబడతాయండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. దీనిపైన కొంచెం పత్తి పెట్టుకొని ఇది కొంచెం ఉందండి పింక్ది. దీన్ని ఈ విధంగా మనం చూసారా, ఈ విధంగా పుప్పొడినైతే ఈ ఒత్తిని సగానికి కట్ చేసుకుని ఇది పుప్పొడిలాగా మనం పైన పెట్టేసుకుందామండి. దాన్నే తడుపుకుని మనం ఆవనేతిలో వెలిగించేసుకోవచ్చు. అమ్మవారికి సమానంగా వస్తే బాగుంటుంది. ఈ విధంగా సమానంగా పెడుతున్నానండి నేను. చూడండి ఈ విధంగా ఇలా అనమాట. దారం కట్టుకుందాం ఇప్పుడు. చూసారా ఫ్రెండ్స్ ఎంత అందంగా వచ్చిందో ఎర్ర కలువ పువ్వు ఒత్తి. శ్రావణ మంగళవారంలో వెలిగించుకోండి. అమ్మవారి కృపకు పాత్రలు అవ్వండి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగానే వచ్చిందండి ఇది కూడా తప్పకుండా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా పెట్టండి, బాగుంది బాగాలేదు అనే విషయం కూడా కామెంట్ పెట్టండి. నేను చాలా సంతోషిస్తానండి. ఈ ఒత్తులు ఏ విధంగా చేసుకుని వెలిగించుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుదామండి. జై శ్రీమన్నారాయణ. బాగుంది కదండి ఒత్తి. దీని మీద కర్పూరం వేసి మనం నవనేతిలో ఉంచి ఈ విధంగా వెలిగించుకోవచ్చండి. శ్రావణ మంగళవారాల్లో అమ్మవారికి చక్కగా అమ్మవారి కృపకు పాత్రలు అవుదాం. అందరికీ శుభం, జయం. జై శ్రీమన్నారాయణ. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks you for watching. ఇలా నేను కొత్త కొత్త వీడియోలు చేసి మీకు చూపిస్తాను. మీకు అందరికీ నచ్చితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎర్ర కలువ పువ్వొత్తి.
ఆవునేతిలో తడిపి ఈ విధంగా వెలిగించుకోండి. అమ్మవారి కృపకు పాత్రలు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ లక్ష్మి, శ్రీ మహాగౌరి దేవతాభ్యో జై శ్రీమన్నారాయణ. ఈ వత్తి కనుక మీకు పింకు తామర పువ్వు వత్తి, ఎర్ర కలువ పువ్వు వత్తి ఈ విధంగా చేసి చూపించానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. Thank you.